Rayalaseema Grameena bank, Anantha Grameena bank and Pinakini Grameena bank మూడు బ్యాంకులు కలిసి రెండు వేల ఆరులో కడప, అనంతపూరు, కర్నూలు, నెల్లూరు, ప్రకాశం జిల్లాల వ్యవసాయ అభివృద్ధి కోసం, గ్రామాల అభివృద్ధి కోసం పనిచేస్తున్నటువంటి బ్యాంకు రెండు వేల ఆరు జూన్ ఒకటో తారీఖున ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంకు అవతరించింది. ఈ ప్రాంతం, ఈ జిల్లాల ప్రజల సేవల్లో అన్ని బ్యాంకుల కంటే డిపాజిట్ మీద అత్యధిక వడ్డీ ఇస్తూ అతి తక్కువ ఇంట్రెస్ట్ రేట్లకే వివిధ రకాలైనటువంటి వ్యవసాయ అభివృద్ధి, వ్యాపార అభివృద్ధి, ఇండస్ట్రియల్ డెవలప్మెంట్, వెహికల్ లోన్స్ ఇస్తూ ప్రజల సేవల్లో కొనసాగుతున్నాం.
రే గోపాలా, ఇక్కడ
ఆనా ఏనా?
ఏం చాలా దిగులుగా కనపడుతున్నావు?
మా చెల్లి ఇల్లు కట్టుకుంటుందన్నా, డబ్బులు అడుగుతుంది, ఎట్లా సర్దాలో అర్థం కాలేదు అన్నా. నీకు తెలిసిన వాళ్ళు ఎవరితో అన్నా వడ్డీకి డబ్బులు ఇప్పి అన్నా.
అప్పు అక్కడ ఇక్కడ చేయడం ఎందుకు? మీ చెల్లికి ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకులో ఖాతా ఉందా?
ఉందన్నా.
అవునా? అయితే మీకు రుణం వచ్చినట్లే. మన బ్యాంకు వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి రుణాలు మంజూరు చేస్తున్నారు. ఒకసారి మీ చెల్లి బావ వెళ్ళి మేనేజర్ గారిని కలవమనండి, మీకు రుణం వస్తుంది, ఇల్లు కూడా కట్టుకోవచ్చు.
అన్నా thanks అన్నా, Thanks అన్నా.
సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ మేము ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాము, లోన్ కావాలా సార్?
ఓకే ఓకేనండి, డాక్యుమెంట్స్ ఇచ్చారా?
తెచ్చాం సార్. సార్
ఒక్క నిమిషం. ఓకే, ఇంటి పత్రాలన్నీ బాగున్నాయండి. మీరు ఏం చేస్తారండి?
సార్ నేను గవర్నమెంట్ ఎంప్లాయీ సార్.
ఓకే, మీ సర్వీస్ ఎంత ఉందండి?
ట్వెల్వ్ ఇయర్స్ ఉంటుంది సార్.
Twelve years. Okay, that's enough.
వడ్డీ ఎంత పడుతుంది సార్?
మన బ్యాంక్లో అతి తక్కువగా నూటికి అరవై ఆరు పైసలు మాత్రమే పడుతుందండి ఇంట్రెస్ట్. అది కూడా ఫిక్స్డ్ రేట్. అంటే మీ త్రూ అవుట్ మీ లోన్ టెన్యూర్లో, అంటే మీరు కట్టబోయే ఆ ఇరవై సంవత్సరాలు కావచ్చు, ఇరవై సంవత్సరాలు కావచ్చు, ఈ వడ్డీ రేట్ అనేది మారదు. మనకి ఇతర బ్యాంకుల్లో వడ్డీ రేటు మార్కెట్ రేటుకు అనుగుణంగా మారుతూ ఉంటుంది. కానీ మన బ్యాంకులో ఒకసారి లోన్ శాంక్షన్ అయిన తర్వాత మీరు కట్టబోయే ఆ ఇరవై ఇరవై సంవత్సరాలు ఆ టెన్యూర్ వరకు వడ్డీ రేటులో ఎటువంటి మార్పు ఉండదు.
సార్ మా అన్న రైతు, వ్యవసాయం చేస్తూ ఉంటాడు. ఆయన కూడా కొద్ది స్థలం ఉంది, ఆయన ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాడు. హౌసింగ్ లోన్ ఏమైనా మంజూరు చేసే అవకాశం ఉందా సార్ ఇక్కడ?
తప్పకుండా.
ఎటువంటి డాక్యుమెంట్స్ అవసరమవుతాయి సార్?
రైతులకు వచ్చేసి వాళ్ళ మండల తహసీల్దార్ దగ్గర నుంచి వ్యవసాయ ఆధారిత ధృవీకరణ పత్రం తీసుకొస్తే సరిపోతుంది. ఒకవేళ అది కూడా తీసుకురాలేని పక్షంలో ఏడున్నర లక్ష వరకు ఎటువంటి ఆదాయ ధృవీకరణ పత్రం లేకుండా రుణం మంజూరు చేయడం జరుగుతుంది.
అన్నా, డబ్బు చాలా అవసరంగా ఉంది. ఈ బంగారం ఎక్కడైనా కుదువ పెట్టి డబ్బులిప్పిన్నా.
బయట బంగారు కుదవబెడితే ఎక్కువ వడ్డీ ఉంటుంది. అదే మన ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంకులో కుదవ పెడితే తక్కువ వడ్డీ ఉంటుంది, బంగారుకి భద్రత ఉంటుంది, డబ్బులు కూడా వేగంగా ఇస్తారు.
సార్, ఈ బంగారంపై అప్పు కావాలి సార్.
ఎంత ఉందమ్మా బంగారు ఇది?
ఐదు తులాలు ఉంది సార్.
ఓకేనమ్మా.
గ్రాముకు ఇక్కడ ఎంత ఇస్తున్నారు సార్?
మా బ్యాంకులో అత్యధికంగా గ్రాముకు మూడు వేల ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు ఇవ్వడం జరుగుతుందమ్మా. అదేవిధంగా తులానికి ముప్పై ఐదు వేల ఏడు వందల యాభై రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ప్రాసెసింగ్ ఫీజు చాలా తక్కువ ఉంటుంది. ఆచార్య ఫీజు కూడా మాక్సిమం అంటే అత్యధికంగా మూడు వందల రూపాయలు మాత్రమే ఉంటుంది.
సార్, ఈ రోజు ఇస్తారా, రేపు ఇస్తారా సార్?
మీరు బంగారం తీసుకొచ్చిన పావు గంటలోపు మీకు రుణం అందజేయడం జరుగుతుంది.
నమస్తే సార్.
నమస్తే రాజుగారు.
బాగున్నారా సార్?
అవునా, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను సార్.
చెప్పండి.
మొన్న పంటలు చాలా బాగా పండాయి సార్. మా పిల్లలంతా అడుగుతున్నారు, నానా ఒక కారు కొను అని.
అవును, విన్నాను. ఓకే.
దాని గురించి తెలుసుకుందామని మీ దగ్గరికి వచ్చాను సార్.
మన దగ్గర ప్రగతి వాహన రుణం పథకం కింద పదిహేను లక్షల వరకు ఎటువంటి తనఖా లేకుండా రుణం మంజూరు చేయడం జరుగుతుంది.
తనఖా లేకుండా లోన్ ఇస్తారా సార్?
అవునండి.
చాలా సంతోషం సార్. ఎంతవరకు అప్పు ఇస్తారు సార్? వడ్డీ ఎంత ఉంటుంది?
మనకి వెహికల్ ఆన్ రోడ్ ప్రైస్లో నైంటీ పర్సెంట్ వరకు అంటే తొంభై శాతం వరకు రుణం మంజూరు చేయడం జరుగుతుంది. వడ్డీ కూడా కేవలం డెబ్బై పైసలు మాత్రమే, అది కూడా ఫిక్స్డ్ రేట్.
సార్, నాకు కాంట్రాక్ట్ వర్క్ వచ్చింది, నేను జేసీబీ తీసుకోవాలనుకుంటున్నాను. దీనికి రుణాలు ఇస్తారా సార్?
తప్పకుండా రాజు గారు. జేసీబీ మాత్రమే కాదు, two wheelers, auto, commercial vehicles, tractor, ఆవులు, బర్రెలు, ఇంకా హార్టికల్చర్ రుణాలు, ల్యాండ్ డెవలప్మెంట్ లోన్స్ అన్నీ అందజేయడం జరుగుతుంది.
అందుకే సార్ ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్ అంటే నాకు గట్టి నమ్మకం, భరోసా. వస్తాను సార్.
నమస్తే.
వ్యవసాయ అవసరాల కోసం ట్రాక్టర్ తీసుకున్నాను. ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నాను. దీనికి కారణం ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్.
నేను నెలకి అరవై వేలు సంపాదిస్తున్నానంటే దానికి కారణం ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంక్ వారు చేసిన ఆర్థిక సహాయం. ఎనుములు తెచ్చుకున్నాను, సొంతంగా పాల డైరీ నడుపుతున్నాను.
మా సొంతింటి కల నెరవేరింది.
Thanks to Andhra Pragathi Grameena Bank.
నేను విదేశాల్లో చదువుకుంటున్నాను. దానికి కారణం ప్రగతి విద్యా రుణం.
ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంక్ రుణాలనే కాదు, ధైర్యాన్ని కూడా ఇస్తుంది.
ప్రజల అవసరాల కోసం ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్ అన్ని రకాల రుణాలు అందజేస్తుంది. బంగారు ఆభరణాలపై రుణాలు త్వరితగతిన ఇవ్వబడును. అలాగే వ్యవసాయానికి సంబంధించినటువంటి అన్ని రకాల అవసరాలను తీర్చేటట్టు ట్రాక్టర్ లోన్ కానీ, ల్యాండ్ డెవలప్మెంట్ కానీ, ఇతరత్ర వ్యవసాయ అనుబంధ సంస్థలకు కానీ రుణాలు ఇస్తున్నాం. పట్టణాల అవసరాల కోసం, వ్యాపార అభివృద్ధి కోసం, పరిశ్రమల స్థాపన కోసం, పెద్ద చిన్న వెహికల్స్ కొనుగోలు కోసం అన్ని రకాల రుణాలు సత్వరమే ఇవ్వబడును. ఈ ప్రాంత విద్యార్థులు స్వదేశాల్లో, విదేశాల్లో చదువుకోవడం కోసం ప్రగతి విద్యా రుణం సత్వరమే మంజూరు చేయబడును. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోగలరు. ఖాతాదారులకు ఆత్మీయ సేవలు అందించడం మా వంతు, అభివృద్ధి వైపు అడుగు వేయటం మీ వంతు.